Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
అర్జునుడికి ఇంత మనశ్శాంతి కలిగింది, అన్ని దుఃఖము మర్చిపోయాడు. ఒక్క పర్యం బోధించినటువంటి గీత, ఆ బోధ అంతా మళ్ళీ జ్ఞాపకం చేసుకొని నిశ్చలమైనటువంటి మనస్సుతో ఇంతవరకు కృష్ణుడు లేడు అని ఏడ్చేవాడు, ఆ శక్తి అంతా శ్రీకృష్ణుడే తీసుకువెళ్ళాడు అని చెప్పి ఏదేదో అన్నీ చెప్పినవాడు, ఒక్కొక్క దృశ్యము జ్ఞాపకం చేసుకొని చెప్పినవాడు, ఒక్కొక్కరి పేరు చెప్పినవాడు, ఒక్కొక్క సందర్భంలో అన్ని విచారాలుగా చెప్పుకొని వచ్చాడు. ఎప్పుడెప్పుడు నేను ఏమేమి చేశాను, ఏ బాణ ప్రయోగం చేశాను, ఎక్కడెక్కడ ఏదేది మాట తప్పాను నేను, ఎక్కడెక్కడ నేను ప్రతిజ్ఞలతో నన్ను హెచ్చరించాడు, నన్ను మందలించాడు, సఖ్యభావంతో ఎప్పుడెప్పుడు చూశాడు, పుత్రభావంతో ఎప్పుడెప్పుడు చూశాడు, శిష్యభావంతో ఎప్పుడెప్పుడు చూశాడు నన్ను. ఇవన్నీ జ్ఞాపకం చేసుకొని అన్నా కొనాకు కృష్ణుడు వెళ్ళిపోయాడు అనే విధంగా కూడా చెబుతూ ఇవన్నీ జ్ఞాపకం మళ్ళీ ఒక పారి జ్ఞాపకం చేసుకొని నిశ్చలమైనటువంటి మనస్సుతో, నిర్మలమైనటువంటి మనస్సుతో దుఃఖమంతా మర్చిపోయాడు. ఒక్క పర్యం ముందు రాబోయే ప్రయాణం ఏమిటి అని యోచన చేశాడు. చాలామంది దుఃఖం వస్తే ఆ దుఃఖాన్ని అనుకుంటూ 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 ఉండిపోతారు. మన నుంచి విడిచిపోయిన వాళ్ళు ఎంట వెళ్తూ ఉంటాం మనం. కానీ వాళ్ళను మర్చిపోయి మన దారి మనం చూసుకుందాం, వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్నారు అనేది కొంచెం కూడా రాదు. మళ్ళీ మళ్ళీ జ్ఞాపం చేసుకుంటూ ఉంటాం. మంచితనాన్ని జ్ఞాపం చేసుకుంటూ ఉండండి. వాళ్ళ నుంచి నేర్చుకున్నటువంటి మంచితనాన్ని అర్జునుడు ఇప్పుడు చేశాడండి. అన్ని మంచితనాన్ని ఎప్పుడెప్పుడు కృష్ణుడు నాకేమేమి ఇచ్చాడు, ఏమేమి ఇవ్వలేదు, ఏ ఏ సందర్భంలో నా ప్రతిజ్ఞను అడ్డుకున్నాడు, నా ప్రతిజ్ఞను నెరవేరించాడు, ఇవన్నీ కూడా జ్ఞాపం చేసుకొని శిష్యరూపంగా నన్ను చూస్తూ గురురూపంగా స్వామిని చూశాను. అప్పుడు నా గీత బోధ చేశాడు కదా. ఆ బోధ చేసి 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 నా కర్తవ్యాన్ని జ్ఞాపం చేసి నన్ను ముక్తుణ్ణి చేశాడు అని ఇప్పుడు అవన్నీ మంచిది జ్ఞాపం చేసుకున్నాడు. లేకపోతే అవన్నీ జ్ఞాపం చేసుకోలేకపోతే కృష్ణుణ్ణి వదిలినటువంటి అర్జునుడి యొక్క మనస్సు ఏమయ్యేది చెప్పండి. ఆ వార్త ఎట్లా చెప్పేవాడు? ధర్మరాజుకి ఎట్లా ఉండేది? ధర్మరాజు ఒక్కొక్కరిని అడుక్కొని వచ్చాడు, ఒక్కొక్కరు పేరు పెట్టి అడిగాడు. వాళ్ళందరూ నాశనం అయిపోయారు ఒక నలుగురు తప్ప అనే విధంగా మాట్లాడి తాను కూడా ఆ కృష్ణుడు కూడాను యదువంశం యాదవంశం ఎక్కడా లేనే లేదు అనే విధంగా మాట్లాడినప్పుడు మనస్సు ఎట్లా ఉంటుంది, ధర్మరాజుకి ఎట్లా ఉంటుంది అది విని అర్జునుడికి చెప్పటంలో ఎట్లా ఉంటుంది చెప్పండి మరి. ఇవన్నీ జ్ఞాపకం చేసుకొని నిశ్చలమైనటువంటి మనస్సుతో తీర్మానం చేసుకున్నాడు, కృష్ణుడు ఉండిన స్థలానికి నేను వెళ్ళిపోవాలా ఇంకా అనే విధంగా నిశ్చలమైనటువంటి మనస్సుతో ధ్యానమగ్నమై దుఃఖమనేటువంటిది లేకోకుండా శాంతి అయిపోయింది. ఇది మనకు సందేశం ఇచ్చినటువంటిది కలియుగంలో ఉండిన వాళ్ళందరికీ కూడా. మనం దీంట్లో ఈ ఇన్ని పాయింట్లో కొద్దైనా మనం తీసుకోవాలి. మనం చాలామంది సంవత్సరాలు తరబడి వెళ్ళిపోయినటువంటి వాళ్ళని గురించి యోచన చేస్తూ వాళ్ళని గురించి మాట్లాడుతూ ఏడుస్తూ అట్లనే ఉండిపోతాం, అదే ధ్యానం చేస్తాం. దాని బదులు శ్రీకృష్ణుడి ధ్యానం చేస్తే ఎంత బాగుంటుంది. వాళ్ళు పరమాత్ముడి దగ్గరికి వెళ్ళారనేటువంటి గట్టి మనస్సుతో వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళాలా లేకపోతే ఆ స్వామి దగ్గరికి నేను వెళ్ళిపోవాలి నేను కూడా అనేటువంటి మనస్సుతో, నిశ్చలమైనటువంటి మనస్సుతో చేస్తే వెళ్ళిన వాళ్లకు మనస్సు బాగా ఉంటుంది, శాంతిగా ఉంటుంది. నువ్వు కూడా అక్కడికే వెళతావు కదా. లేకపోతే మా పట్టి పట్టి లాగటం వాళ్ళను, ఈ ప్రపంచానికి లాగటం, నీ మనస్సుతో నీ ఆకర్షణ చేసి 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 వాళ్లకు నెమ్మది లేదు, నీకు నెమ్మది లేదు. అసలు మనకి జరిగింది ఇదంతా కూడా. ధర్మరాజుకు చెప్పేటువంటి ప్రతి మాట కూడా మనకు చెప్పినటువంటిది. లేకపోతే అర్జునుడు ఏమిటి, కృష్ణుడిని మరచటం ఏమిటి? కృష్ణుడు ఎంత దగ్గర ఉండేవాడు అర్జునుడికి, అటువంటప్పుడు ఎంత దుఃఖపడాలా? దుఃఖంతోనే హృదయం పగిలి చావాలి కదా. కానీ మనశ్శాంతితో, నిశ్చలమైనటువంటి మనసుతో క్రియాప్రకారంగా తాను కర్మను ఆచరించి మొత్తం ఈ సంగతందరూ చెప్పేసి ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ ముగించాలి కదా. అంత నిశ్చలమైనటువంటి మనస్సు కలిగింది అర్జునుడికి. శాంతితో తాను కూడా పరమాత్ముడు వెళ్ళిన చోటుకు వెళ్ళాలని చెప్పేసి. అందుకని ధర్మరాజు కనిపించింది, నా మనస్సును కూడా నిత్యం చేసుకొని ఇంకా నిశ్చలం చేసుకోక తప్పదక్క, నేను కూడా స్వర్గారోహణం చేయాలని తీర్మానం చేసుకున్నాడు. ఆ మాటలంతా విని కుంతీదేవి కూడా శ్రీకృష్ణుడి అవతార ఉపసంహారాన్ని, యాదవ నాశనాన్ని విని ఏ ప్రమాణాలకు చిక్కని భగవంతుని స్వరూపమందు అనన్య భక్తితో మనస్సు నిలిపి జీవన్ముక్తురాలై దేహాన్ని చాలించి సంసార చక్రం నుంచి విరమించింది. ఎంత అద్భుతంగా ఉంది ఈ మాట వింటుంటే. ముళ్ళును ముళ్ళుతోనే తీసినట్లుగా పుట్టకలోని పరమేశ్వరుడు ఏ దేహాన్ని ధరించి భూభారాన్ని పోగొట్టాడో ఆ దేహాన్ని విడిచిపెట్టాడు. అయిపోయింది ఆయన పని.
ఆయన అనుకున్నటువంటి భూమి మీద ఏమి ఉండకూడదని చేశాడో ఆ సందర్భంలో ఆ చేసిన పని వచ్చిన పని అయిపోయింది. ఆయనకు భూభారాన్ని కలిగించిన దేహము, దానిని పోగొట్టిన దేహము, ఇవేవి రెండూ కూడా సమానమే. ఆ దేహము అక్కడ ఏం చేశాడో అవి కూడా సమానమే, అంతా ఒకటే. నాటకాల్లో నటుడు అనేక వేషాలను వేసినట్లుగా భగవంతుడు కూడా మత్స్యాది అవతారాలను స్వీకరించి విడిచిపెట్టాడు. అదేవిధంగా ఇప్పుడు శ్రీకృష్ణ రూపాన్ని ధరించి భూభారాన్ని హరించి ఆ రూపాన్ని కూడా విడిచిపెట్టాడు. వినవలసిన చక్కని మహిమల కల శ్రీ భగవానుడు ఎప్పుడైతే తన దేహాన్ని విడిచిపెట్టాడో ఆ రోజే కలి ప్రారంభమై వివేకము లేని వారిలో అధర్మ ప్రవర్తనను కలిగించసాగాడు. ఆ సందర్భం కాచుకున్నాడు. ఎప్పుడు పరమాత్ముడు తాను చాలించాడో ఇక కలి వచ్చినట్టు లెక్క. పిసినారితనము, అసత్యము, మోసము, హింస మొదలైన అధర్మాలు దేశంలోనూ నగరంలోనూ తన ఇంటిలోనూ ప్రాణులందరిలోనూ మాత్రమే కాక కలి ప్రభావంతో తన యందు కూడా మొదలయ్యాయని విద్వాంసుడైన ధర్మరాజు గమనించాడు. ఇక్కడ విద్వాంసుడు అన్నారు. ఇంతవరకు రాజా, చక్రవర్తి, యుధిష్ఠిరుని అట్లగా సంభాషణ చేసి ఇప్పుడు విద్వాంసుడైన అన్నారు. అంటే ఇప్పుడు తెలుసుకోవాల్సి వస్తుంది. విద్వాంసుడు అంటే తెలివినంత తెలుసుకో చివరిలో అని అర్థం ఇక్కడ. ఇక లాభం లేదని దేహాన్ని విడిచిపెట్టవలసిందే అని గట్టిగా నిశ్చయించుకున్నాడు. మళ్ళీ ప్రారంభం చేసుకోలేదు. ఈ అసత్యం పోగొట్టాలా, మోసం పోగొట్టాలా అని లేదు. దాంతో అదే నాశనం అయిపోతుందని తెలుసుకున్నాడు విద్వాంసుడైన వాడు. ఏది ముళ్ళు ముళ్ళుతో అన్నట్టుగా ఏది దేంతో దేంతో ఏ అవతారంతో పుట్టిందో ఆ అవతారమే దాన్నే నాశనం చేసుకొని వెళ్ళిపోతుంది. దానికి ఒక సమయం కావాలా అనుకున్నాడు. అదే విద్వాంసుడైన ధర్మరాజు అని మనం సంబోధన చేస్తున్నాం. తనతో సమానమైన గుణాలు గలవాడు, వినయవంతుడు, తన మనవుడు అయిన పరీక్షిత్తును సముద్రం వరకు గల భూమికి చక్రవర్తిగా హస్తినాపురంలో అభిషేకం చేశాడు. మనవుడిని అభిషేకం చేశాడు, మనవుడికి రాజ్యం అప్పగించాడు. అదేవిధంగా మథురలో అనిరుద్ధుడి పుత్రుడైన వజ్రుడిని శూరసేన దేశానికి అధిపతిని చేశాడు. తర్వాత ప్రాజాపత్యేష్టిని చేసి అగ్నులను తనలోనికి ఆరోపించుకొని ఆహ్వానించుకొని సన్యసించాడు.
For more videos like this, subscribe Big TV channel.